అనకాపల్లి ఎంపీ అభ్యర్థిగా మీలో ఒకడి మీ ముత్యాల చెందిరాయుడు ఎంపీగా నిలబెడతా ఉన్నాము మీ చల్లని దీపనులు అన్నపై ఉంచవలసిందిగా సవినీయంగా కోరుతా ఉన్నాను నుంచి నిలబెడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మనసు మాత్రం వెన్నయ్య అని మాత్రం ఖచ్చితంగా చెప్తాను మీ చల్లని దీపెనులు ఆశస్సులు ప్రజల అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జన హృదయ నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా రైతు బిడ్డ జనబలమే తనబలమని భావించేవాడు నిత్యం జనంతో ఉండేవాడు జనం మధ్య ఉండేవాడు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండేవాడు పంచాయతీ వార్డు మెంబర్ స్థాయి నుండి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా ఎదిగిన అతి సాధారణ జీవనాన్ని గడుపుతున్నవాడు స్థానికుడు నాయకుడు అయిన మనందరి వాడు శ్రీ బూడి ముత్యాల నాయుడు గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు కావున మీ అందరి ఆస్తులు దీవెనలతో మీ విలువైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మీలో ఒక్కడిగా మీ వాడిగా మీ తమ్ముడిగా మీ అన్నగా మీ బిడ్డగా మీకు సేవ చేసే అవకాశం కల్పించాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం మరియు పాయికరావు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సీనియర్ నాయకులు సౌమ్యులు శ్రీ కంబాల జోగులు గారు పోటీ చేస్తున్నారు కావున తమ చల్లని దీవెనతో చల్లని ఆస్తులతో తమ అమూల్యమైన అతి పవిత్రమైన బోటు ముద్రను ఫ్యాన్ గుర్తు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి చెప్పదు అక్కడ మన గొట్టు శానట్ట అవ్వ మన గొట్టు శాను మన గొట్టు శాను